Ayyappa Swamy కథ. Ayyappa Swamy కథ నమ్మలేని అనుభూతి. మనోరంజనకరమైన ఈ కథలో ఇంద్రదేవుని తనయుడు 5 ఏళ్ల వయసులోని తన ధైర్యం, తపస్సు, ఆధ్యాత్మిక జ్ఞానంతో పశుపతినాథుడిని జయించిన కాలం మొదలైంది. లార్డ్ శివ మరియు మోహిని కలయిక వల్ల జన్మించాడు ayyappa swamy. అతని మారు పేర్లు హరిహరసుతుడు లేదా మణికంఠన్. ఆ ప్రయాణం అతని అధ్వాన్న కర్మ పద్ధతులు మరియు ప్రబలమైన పూడికలను వివరించింది. పాండలం సామ్రాజ్యంలో పెరుగుతున్న ayyappa కాశీకి వెళ్లి మహిషాసురదేవిని సంహరించిన కథావీరుడు. అతని ధైర్యం, అధ్వాన్నం, ధర్మం ప్రతి భక్తుని హృదయంలో చిరస్థాయిగా నిలచి ఉంటుంది. sabarimala మకర జ్యోతి దార్హికంగా ఆధ్యాత్మిక వాతావరణంలో తలమునకగా ఉంటుంది. స్వామియే ayyappa మంత్రాలతో నిండి ఉంటుంది. అతని సాహసం, పునీతత ప్రతి ఒక్కరికీ విజయం మరింత గాఢతతో స్ఫూర్తిని అందిస్తుంది. వారి కుటుంబాలను, స్నేహితులను ayyappa swamy కథ తెలుసుకోవడానికి పిలవండి. ఈ ఆధ్యాత్మిక కథ ఆత్మను ధైర్యంగా, భక్తితో ప్రీతిపాత్రంగా చేస్తుంది. మహిషాసురుడు జీవించిన అనుభవాలను తెలుసుకోవడానికి ప్రేక్షకుల మనస్సులో ప్రేరణ కలిగించడమే లక్ష్యం.